నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 740వ వినిపించే కథ VK 740 శ్రీ సత్యవోలు పార్థసారథి గారి కథ నేను మా ఆవిడ ఓ కెమెరా. రచయిత శ్రీ సత్యవోలు పార్థసారథి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కరివేపాకోఖ్యానం, అమలాపురం అత్తగారు హైదరాబాద్ కబుర్లు, ఉప్మా జిందాబాద్, ఫోన్ పోయింది, సతీ సమేతంగా సాయంత్రం నడక తదితర కథలు వినిపించాను కదా. ఇన్ఫ్యాక్ట్ నా మొట్టమొదటి వినిపించే కథ వారి కరివేపాకోఖ్యానమే. ఈనాటి వారి కథ నేను మా ఆవిడ ఓ కెమెరా. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. ఈ కథ భావుక ఫేస్బుక్ గ్రూప్ నిర్వహించిన శ్రీ అవసరాల శేషగిరిరావు స్మారక కథల పోటీలో మొదటి బహుమతి పొందిన కథ. చూసావా, నిన్న ఫేస్బుక్లో నేను పెట్టిన సూర్యాస్తమయం ఫోటో బాగుందని ఎంతమంది లైక్లు కామెంట్లు పెట్టారో అంటూ మా ఆవిడకి ఫోన్ చూపెట్టాను గొప్పగా కాలర్ ఎగరేస్తూ. ఒకసారి ఫోన్లోకి తొంగి చూసి, మీరు ఉడుక్కోనంటే ఒక్క మాట చెప్పనా అంది. కానీ కానీ వద్దన్నా ఆగుతావేమిటి అన్నాను గంటు మొహం పెట్టుకుని. సూర్యోదయం, సూర్యాస్తమయం ప్రకృతిలోనే అందమైన దృశ్యాలు, ఎవరు తీసినా బాగుంటాయి, అందులో మీ గొప్పేమీ లేదు అంటూ నా గాలి తీసేసింది. ఆహా, ఎవరు తీసినా బాగుంటాయా? హలో, 80ల నుంచి ఫోటోలు తీస్తున్నా తెలుసా, 40 ఏళ్ల అనుభవం ఇక్కడ, 40 years అన్నాను ఉడుక్కుంటూ. అప్పటి నుంచి ఫోటోలు తీస్తే ఏమిటి లాభం, మన పెళ్లి ఫోటోలు ఒక్కటన్నా కలర్లో తీయించలేకపోయారు. బోడిగుండుకి మోకాలకి లింకు పెడతావేమిటి, ఇక్ష్వాకుల కాలం పెళ్లి మంది. అప్పట్లో కలర్ ఫోటో అంటే బొంబాయి వెళ్ళి కడిగించాలి, ప్రింట్ చేయాలి. అంతకీ పాపం ఆ ఫోటోగ్రాఫర్ తీసి ఫిల్మ్ పంపించాడు, కానీ బొంబాయి మహానగరంలో పోస్ట్లో మిస్ అయిపోయిందిట అన్నాను విచారంగా మొహం పెట్టి. గాడిద గుడ్డేమీ కాదు, ఆయన కథలు వినిపించాడు, మా ఆయన నమ్మేశాడు అంతే. మరీ అంతలా నా ఫోటోల్ని తీసిపారాక కానీ ఫోటోలు తీయడం అంత ఈజీ కాదు అంటూ మాట మార్చాను.
బేసిక్స్ నేర్పండి, మీలాగా ఫోటోలు తీయకపోతే చూడండి. సరే మరి మొదలెట్టండి, ఇవాళ దశమి, మంచి రోజు. ఇదిగో ఇట్లా ఇలా కెమెరాని పెట్టుకుని దీన్ని షట్టర్ అంటారు, ఇలా నొక్కాలి. ఓ సింతేనా, ఇదేం బ్రహ్మ విద్య, ముదితల్ నేర్వకరాని విద్య కలదే ఇళ్ళలోనా అంటూ కూని రాగం అందుకుంది. సరే ఆపు, ఇప్పుడు కెమెరా కదలకుండా పట్టుకుని సబ్జెక్టు మీద గురి చేయాలి. ఇక్కడ సబ్జెక్ట్ అంటే ఏది? నావా బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ. నా తలకాయ్, నీ బీఎస్సీలో చదివినవి కావు. ఇక్కడ సబ్జెక్ట్ అంటే నువ్వు ఫోటో తీయబోయేది. పిల్లైతే పిల్లి, బల్లైతే బల్లి. అదా, సరే సరే. వెలుతురు ఎప్పుడూ సబ్జెక్టు మీద పడాలి, అప్పుడే బాగా వస్తుంది ఫోటో. కెమెరా మీద వెలుతురు పడినా పర్వాలేదా? పర్వా ఉంది అన్నాను జుట్టు పీకోబోతూ. వద్దులు, అసలే నాలుగున్నాయి, చెప్పండి. సబ్జెక్టు మన కెమెరా వైపు చూస్తుండగా తీస్తే ఫోటో అందంగా వస్తుంది. అంటే మన కేసు చూడాలి. ఆహా, పిల్లయితే ఓకే, కానీ బల్లి చూస్తుందో లేదో తెలుసుకోవటం ఎట్లా? బీపీ లేని వాళ్ళకి బీపీ, అది ఉన్న వాళ్ళకి హై బీపీ తెప్పిస్తావు నువ్వు. Cool cool. అదిగో గోడ మీద వస్తున్న పిల్లిని తీయనా ఫోటో? పిల్లి బోణియా, శకునం బాగుండదేమో. సరే తీ అంటూ ఇద్దరం గోడ మీదున్న పిల్లి వైపు నెమ్మదిగా నక్కుతూ వెళ్ళాం. ఈ మొగుడు పెళ్ళాలిద్దరూ ఎప్పుడూ లేని ఐకమత్యంతో ఇలా వస్తున్నారేమిటి? కొంపదీసి ఆ మధ్య ఎప్పుడో పాలు తాగేశానని ఇద్దరూ కలిసి జాయింట్గా ఇప్పుడు కొడతారా ఏమిటి అన్నట్టు కంగారు పడి దాని సిక్స్త్ సెన్స్ కూడా తుఫాన్ టైంలో విశాఖ ఓడరేవులో లాగా ఆరవ ప్రమాద హెచ్చరిక జారీ చేసిందో ఏమో, వెంటనే గోడ దూకి బోల్డ్లాగా పరిగెత్తింది. అయ్యో పోయిందే, పోక ఎదురొస్తుందా? నెమ్మదిగా వెళ్ళాలి అని చెబుతున్నా గల్లు గల్లుమంటూ ఆ కాలి పట్టాలు శబ్దం చేసుకుంటూ నడిచావు. అదీ కాక ఎప్పుడు కనపడ్డా వంటింట్లో దూరుతుందేమో అని అరిచి గోల చేసి తరుముతావు. అప్పుడప్పుడు కాస్త మంచిగా ఉండి కాస్త పాలో మజ్జిగో తాగనివ్వాలి దాన్ని, అప్పుడు మచ్చికై ఫోటోకి పోజిస్తుంది. ఇంకా నయం, ఎప్పుడో తీసే ఫోటో కోసం వెండి కంచంలో పెరుగన్నం కలిపి పెట్టమన్నారు కాదు. తప్పదు, మంచి ఫోటోలు రావాలంటే ఇవన్నీ తప్పవు మరి. సరే అయితే రేపటి నుంచి ఓ పాల ప్యాకెట్టు ఎక్కువ వేయించండి.
వద్దులే, అదో ఖర్చు మళ్ళా. పోనీ కదిలేవి కాకుండా కదలనివి తీయటం నేర్పుతా ముందు. అవేమిటో? మీ అబ్బాయి కారు, నా స్కూటీ, మనవడి సైకిలు, ఎదురుగా ఉన్న చెట్టు, ఇలాంటివి. సరే అయితే ఇందాక మీరు చెప్పినట్టు సబ్జెక్ట్ కళ్ళు మన కెమెరా వైపు చూడాలి కదా. ఇప్పుడు కారు హెడ్లైట్లు దాని కళ్ళు అనుకోవచ్చా? నా తలకాయ్, జంతువులు మనుషులకే ఆ రూలు, వీటిని ఎలాగైనా తీసేయచ్చు. ఈ లోపల మా పెద్ద మనవడు బ్యాట్ పట్టుకుని బయటకు వచ్చి ఫ్రెండ్స్తో క్రికెట్ ఆడటం మొదలుపెట్టాడు. వీళ్ళు క్రికెట్ ఆడుతున్నప్పుడు తీస్తాను. ఒరే బాబీ, బ్యాట్తో బాల్ని కొడుతున్నట్టు పోజు పెట్టినానా అంటూ సంబరపడి తీయటం మొదలుపెట్టింది. వాడు ఒక 5 నిమిషాలు తంటాల పడి పోజులిచ్చి నేను ఆడుకోవాలి అంటూ పార్కుకి తురుమన్నాడు. ఆవిడ కెమెరా నాకిచ్చి చూడండి నా పనితనం అన్నట్టు తలగరేసింది. చూస్తే ఏమున్నాయి? సాగర సంగమం సినిమాలో కమల్ హాసన్ పెట్టిన భంగిమలు ప్రత్యక్షమయ్యాయి. ఫ్రేములో కాలుంటే తలలేదు, బ్యాటుంటే చేయలేదు. అన్నప్రాసన నాడే ఆవకాయ తినకూడదు కానీ అప్పుడే యాక్షన్ ఫోటోలు ఎందుకు నీకు, ఆ చెట్టును తీయి ముందు, ప్రాక్టీస్ అవుతుంది అన్నాను. సరే, ఇద్దరం ఇంటి పక్కగా ఉన్న చెట్టు దగ్గరకు నడిచాం. మమ్మల్ని చెట్టు దగ్గర చూసిన ఎదురింటి రాజారావు గారు కంగారుగా తలుపు తీసుకుని మా దగ్గరకు వచ్చి, ఏమిటి చూస్తున్నారు పావా అన్నాడు కళ్ళు ఇంత చేసుకుని. ఈయనకి పాములంటే మహాభయం. నోరు తెరిస్తే చాలు ఎప్పుడూ పాముల కబుర్లే చెబుతూ ఉంటాడు. మొన్న సైనికపురి పార్కులో 6 అడుగుల తాచుపాము కనపడిందిట. వాకింగ్ చేసే వాళ్ళంతా జాగింగు, జాగింగ్ చేసే వాళ్ళంతా రన్నింగ్ చేసుకుంటూ పారిపోయారట. పేపర్లో చదివాను అంటాడు. పాము కబుర్లు అన్నిటికీ టా కలిపి చెబుతూ ఉంటాడు. అందుకే ఆయనకి నాగరాజారావు అని ముద్దు పేరు పెట్టాను. అబ్బే పాము కాదండి, మా ఆవిడకి ఫోటోలు తీయటం నేర్పిస్తున్నాను, ఈ చెట్టుకి ఫోటో తీద్దామని అంటూ నసిగాను. చెట్టు ఏమిటి, ఫోటో ఏమిటి, అసలు చెట్టుకు ఫోటో ఏమిటి, అసలు ఈవిడ ఈ వయసులో ఫోటోలు తీయటం నేర్చుకోవటం అవసరమా అన్నట్టు అదో రకమైన మొహం పెట్టి మా ఇద్దరిని ఒక నిమిషం పాటు పాములాగా కనురెప్ప వేయకుండా చూశాడు ఆశ్చర్యంగా. మా ఆవిడ ఇబ్బందిగా మొహం పెట్టి, అదేం లేదు బాబాయ్ గారు, సరదాగా ఫోటోలు తీస్తున్నాం అంతే అంది. ఫోటోలు తీయాలంటే చక్కగా ట్యాంక్ బండుకో షామీర్పేట చెరువుకో వెళ్ళాలి కానీ ఈ చెట్టుకు తీయటమేమిటమ్మా, అసలే ఆ చెట్టు మొదట్లో పాము పుట్టుంది. మొన్న ఇంత పెద్ద గోధుమ రంగు తాచుపాము చూశాడు ట పాలబాయ్. రెండు చేతులు బారజాపి పాము సైజు చెప్తూ మళ్ళీ మొదలెట్టాడు పాము పురాణం. ఆయన ఇంకొంచెం ఆట పట్టిద్దామని, అయ్యో నన్ను పిలవలేకపోయారా, పాముకు మంచి ఫోటో తీసేవాణ్ణి అన్నాను.
పాముకి ఫోటో ఏమిట్రా బాబు అన్నట్టు నాకేసి చూశాడు. అవునా, ఈ చెట్టు కింద పుట్టలో పాముందా? అమ్మాయ్యా, ఇక నాగుల చవితికి అంత దూరంలో ఉన్న కాప్రా చెరువు కట్టకి వెళ్ళక్కర్లేదు. ఎంచక్క నేను పిన్నిగారు మన ఇంటి దగ్గరే పుట్టలోనే పాలు పోయొచ్చు అంటూ కనబడని ఆ నాగదేవతకి దండం పెట్టి లంపలేసుకుంటోంది మా ఆవిడ. చోద్యం కాకపోతే ఇంటి దగ్గర పుట్టలో పాముందంటే కంగారు పడక చక్కగా పుట్టలో పాలు పోయొచ్చుని సంబరపడతావేమిటమ్మా అన్నారాయన తెల్లబోయి. దాని జోలికి మనం వెళ్ళకపోతే అది మనల్ని ఏమీ చెయ్యదండి అంది మా ఆవిడ పెద్ద నాగశాస్త్రం తెలుసన్నట్టు, పాముల మీద డాక్టరేట్ చేసినట్టు. ఈ లోపల పిన్నిగారు, అండి ఎక్కడున్నారు, కాఫీ తీసుకోండి చల్లారిపోతోంది అని పిలవగానే మీ కర్మ అన్నట్లు మా ఇద్దరిని ఒకసారి చూసి ఇంట్లోకి వెళ్ళబోయాడు. మా ఆవిడ ఉన్నది ఊరుకోక, పిన్నిగారు ఈ పుట్టలో పావుందిట, మనం నాగుల చవితికి ఈ పుట్టలోనే చక్కా పాలు పోసుకోవచ్చు అంది. అవునా, మరీ మంచిది, ఆ చెరువు కట్టదాకా నడవలేకపోతున్నానమ్మా అంటూ మోకాళ్ళు నొక్కుకుంటోంది మోకాళ్ళ నిప్పుల పిన్నిగారు. మీరిలా పాలు పలహారాలు అలవాటు చేయండి, దాని చుట్టాలు పక్కాలు స్నేహితులు కూడా అంతా ఇక్కడ చేరతారు, మన కాలనీకి ఎంచక్క సర్పరాజు కాలనీని పేరెట్టుకోవచ్చు, అసలే పాముందిట, నువ్వు ముందు లోపలికి నడు అంటూ కంగారుగా ఆవిడ రెక్క పట్టుకుని లోపలికి లాక్కుపోయారు. ఇంతలో ఇంట్లోంచి బామ్మ ఆకలి ఇడ్లీ పెట్టు అనుకుంటూ మా చిన్న మనవడు వచ్చి గారాలు పోయాడు. మా నాయనే ఇడ్లీ తింటావా, బ్రష్ చేసావా అంటూ వాణ్ణి చంకనేసుకుని లోపలికి పోబోతుంటే, ఆదులోనే హంసపాదులాగా ఇలా మధ్యలో పాఠాలు ఆపేస్తే ఎట్లా, మళ్ళీ చెప్పమంటే చెప్పను అన్నాను ఒళ్ళు మండి. టిఫిన్ తినరా అంటే గంట తిప్పించుకునే మనవడు నోరు తెరిచి తింటాను అంటుంటే వాడికి టిఫిన్ పెట్టడం కంటే ముఖ్యమైందా మీ ఫోటోల పాఠాలు? మీకు మీ కెమెరాకి వద్దంటాం, మీరు కూడా జల్దీ లోపలికి వస్తే టిఫిన్ పెడతా అనుకుంటూ లోపలికి పోబోయింది. మరి ఎందుకు నాకు నేర్పండి, మీకన్నా బాగా తీస్తాను ఫోటోలు అంటూ శపథాలు చేయడం. ఆడాళ్ళం ఫ్లోలో ఎన్నో అంటాం, అన్నీ నమ్మేయటమే, నువ్వు పదరా కన్నా అంటూ వాటితో లోపలికి నడిచింది. చేసేదేమి లేక నేను జల్దీ ఇంట్లోకి నడిచా ఇడ్లీ తిందామని. భావుక ఫేస్బుక్ గ్రూప్ నిర్వహించిన శ్రీ అవసరాల శేషగిరిరావు స్మారక కథల పోటీలో మొదటి బహుమతి పొందిన కథ శ్రీ సత్యవోలు పార్థసారథి గారి కథ 740వ వినిపించే కథ నేను మావిడ ఓ కెమెరా విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.